మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ శకుంతల దేవస్థాన ఈవో కె సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు అనంతరం వారు మాట్లాడారు స్వచ్ఛ నగరాలు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ మన మంగళగిరి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా సాహి సేవ అని సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి దీంట్లో భాగంగా మన నగరపాలక సంస్థలో కొన్ని కొన్ని ప్రదేశాలని గుర్తించడం ఏవైతే పబ్లిక్ ప్లేసెస్లో శానిటేషన్ అనేది కూడా ఒక పాయింట్ అనమాట దీంట్లో అండ్ ఎక్కువగా పెళ్లి పర్యాటకులు ఈ యొక్క తీర్థయాత్రికులు సంచరించే ఇలాంటి ప్రదేశాలు ఇలాంటి పబ్లిక్ ప్లేసెస్లో దాంట్లో భాగంగా మనకు మంగళగిరికే ప్రతిష్టాత్మకమైన ఎంతో చరిత్ర కలిగిన ఈరోజు మన యొక్క స్వామి గుడి టెంపుల్ ఆవరణలో ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమం నిర్వహించబడుతుంది దీంట్లో భాగంగా ఇది ఎంత ఎందుకు అంటే ఎక్కువ మంది పిల్గ్రిమెంట్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి ఈ పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచే బాధ్యత మనందరికీ ఉంది కాబట్టి కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు అంటే గుళ్ళల్లో కావచ్చు ప్రసాదాలు కావచ్చు ప్లాస్టిక్ కవర్లు వాడకుండా ఉంచటము అదేవిధంగా చుట్టుతా పరిసరాలలో ఎక్కడ కింద కవర్ లేకుండా కింద ఏమి చేతుల్లో వస్తువు లేకుండా అక్కడక్కడ మన శానిటేషన్ డబ్బాలు పెట్టటము అలా అదేవిధంగా ఈ యొక్క వచ్చే వచ్చే యాత్రికుల్లో ఈ యొక్క స్వచ్ఛత పైన అవగాహన కల్పించడం ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాలు దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ నిర్వహించిన కార్యక్రమంలో మన ఈవో గారు అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ గారు అదేవిధంగా మా శానిటరీ సిబ్బంది స్టాఫ్ పాల్గొన్నారు లక్ష్మీ ఆయన మహా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి ఈరోజు స్వామివారి దేవస్థానం నందు మున్సిపల్ సిబ్బంది మంగళగిరి మున్సిపల్ సిబ్బంది ఈరోజు ఇచ్చేయటం స్వచ్ఛాంధ్రాలలో భాగంగా ఈరోజు ఇచ్చేయటం జరిగింది దేవస్థానం పర్యాప్ పరిసరాలు కానీ దేవస్థానం లోపల వైపు కానీ ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించరాదని ప్లాస్టిక్ వస్తువులు ఉపయోగించరాదని చెత్త కూడా ఒక క్రమశిక్షణలో క్రమ పద్ధతిలో సేకరించి ఎప్పటికప్పుడు బయటకు ఇవ్వాలని చెప్పి సూచనలు ఇచ్చి ఉన్నారు కమిషనర్ గారు అలాగే ఎడిషనల్ కమిషనర్ మేడం ఈరోజు ప్రత్యేకంగా ఈ చెత్త పైన అవగాహన కల్పించే విషయంలో దేవస్థానానికి వచ్చి ఉన్నారు మేడం గారి సూచనలు తీసుకొని ఎప్పటికప్పుడు పరిసరాలని శుభ్రంగా ఉంచుతూ భక్తులకి మానసిక ఉల్లాసం కలిగించుకోగలగమని చెప్పి తెలియచేయాలి